హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాము, బాగున్నారని అనుకుంటున్నాము. ఓకే, ఈరోజు అయితే ఇంకా రేపటి నుంచి స్కూల్స్ కాబట్టి ఈరోజు సండే. సండే రోజు ఓయ్ దీవెన్,
ఏ ఫ్యాన్ తగ్గుతున్నారా?
మా దీవెన్ బాబు ఏం చేస్తుండో మీకు చూపిస్తాను. ఇక్కడ ఒకటి అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఓకే, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ కుపన్,
నాన్న నన్ను చూపించండి. బాయ్
బాయ్ కదరా, హాయ్.
హాయ్.
ఏంటిది?
నాన్న నన్ను చూపించండి. బొమ్మ.
బొమ్మ. అది చూడండి. అమ్మో బొమ్మ.
నాన్న
Okay okay Deeven, okay Deeven, okay చూపిస్తా.
చూపించండి.
ఓకే, ఈరోజు సండే, ఇంకా లాస్ట్ వీళ్ళకి హాలిడే అనమాట. ఇంకా రేపటి నుంచి స్కూల్స్ స్టార్ట్. రేపటి నుంచి ఇక పొద్దున్నే లేవాలి. కృపన్ బాబు కూడా రేపటి నుంచి స్కూల్కి వెళ్తాడు. కృపన్ గారు కూడా వాడి స్కూల్ పేరు ఏదో చెప్తాడు వినండి. చెప్పు కృపన్.
Bluebell school.
బూబెల్. యాక్చువల్గా పేరు అది కాదు, వేరేది, వాడికి పలకడం రాక.
Bluebell.
Blue Bella, Blue bell అంట.
Bluebell. నన్ను చూపించండి.
చూపిస్తా దీవెన్. ఈరోజైతే ఇంకా సండే కదా, నాన్ వెజ్ దీవెన అడిగింది అనమాట. ఇంకా మళ్ళీ ఈరోజు మ్యాక్సిమం ఈరోజు చేస్తే మనం మళ్ళీ వాళ్ళకి ఇంకా తినడానికి కూడా టైము కరెక్ట్గా ఉండదు కాబట్టి ఇంక ఈరోజు సండే కదా మటన్ తీసుకొచ్చినాము. ఇంకా చికెన్ అయితే ఇప్పుడు తినబుద్ధి అవ్వట్లేదు. యాక్చువల్గా ఈరోజు లివర్ తెద్దాం అనుకున్నాము. అంటే ఉమాకి కొంచెం మంచిదని చెప్పేసి బ్లడ్ కానీ అది కొంచెం బాగుంటుందని చెప్పి డాక్టర్స్ కూడా సజెస్ట్ చేశారనమాట. లివర్ తెద్దాం అనుకుంటే నేను వెళ్ళేలోపు అయిపోయింది. ఎందుకంటే ఈరోజు సండే కదా, తొందరగా అయిపోయింది. యాక్చువల్గా లేట్గా లేచినాము. నేను మార్నింగే లేచి వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు, లేబుద్ది అవ్వలేదు. ఇంకా లేచి బ్రష్ చేసి టిఫిన్ చేసి వెళ్ళేలోపు అయిపోయింది. ఓన్లీ మటన్ ఒకటి దొరికింది, మటన్ తీసుకొని వచ్చిన, మటన్ అయితే అవుతుంది. ఓకే పెద్దమ్మది. ఇంకా మా దీవెన్ బాబు అయితే ఏం చేస్తున్నాడో మీకు చూపిస్తాను.
బాల్ అవి బ్యాట్ ముట్టుకొని నీకు ఎప్పుడు వాటర్ పైన చేయగడుకున్నారని చెప్పిన దీవెన్.
ఏ హ్యాండ్ వాష్ చేసుకోకుండా వెళ్ళి దీవెన్ ఇట్రా.
దీవెన్ బాలు బ్యాట్ ముట్టుకున్నావు, కడ్డీలు ముట్టుకున్నావు అన్ని.
అమ్మ పాట పాడుతున్నాడు, నా డాడీ ఏదో అంటాడు. ఏంటి మా అన్నం వండుతున్నావు ఇప్పుడు? ఆల్రెడీ వండేసినావా?
దోశకి నానబెడతాను అన్న, ఎప్పుడో అయింది పొద్దున్న.
ఓకే, ఇంకా రేపటి నుంచి మళ్ళీ టిఫిన్స్ కావాలిగా పొద్దున్నే.
రేపు టిఫిన్ కదా,
అయినా దీవెన్ బాబు టిఫిన్ చేయడు కదా, ఓన్లీ ఎగ్ మిల్క్
అందుకే కొన్నే పోసిన దోశ.
అంతేనా దీవెన్? ఓకేనా? ఫిక్సా? కన్ఫామా? నమ్మొచ్చా? నిజమేంటవా? ఇప్పుడు ఇట్లే అంటావు, రేపు ఇంకోటి మారుమారుస్తాను.
ఇదిగో ఇది అక్క బొమ్మది అది ఇట్లా దొగ్గలేదు. బాయ్.
బాయ్ అంటే ఏం చెప్పినావండి? బాయ్.
ఇలాంటివి.
ఇది ఆన్ అయిందా?
లేదు.
Bye good night. నాన్న చూపండి.
లేదు, ఆన్ చేయలే. కావాలా?
ఇది నా
ఇక్కడ ఒక
ఈ పొట్టుపప్పు పంపించింది మా అమ్మ, దాన్ని ఎట్లా క్లీన్ చేయాలో ఏమో.
ఇది అక్కది, నాది. చిన్న అన్న.
ఇంకా దీవెన్ బాబుకి ఏం చేసినామంటే ఊరికే బాలు క్రికెట్ క్రికెట్ అంటున్నాని ఇక ఆ గేట్కి అక్కడ ఒక తాడు కట్టేసి,
అన్న, నాకు బౌలింగ్, నాకు బ్యాటింగ్ బౌలింగ్ ఉంది.
ఒక తాడు కట్టేసి దానికి బాల్ పెట్టేసి.
కాదు, ఇంకోటి చూపిస్తా. అదొకటి, ఇంకోటి నా కోసం చూస్తుంది.
నీకోసమా?
ఇంకా క్రికెట్.
వికెట్స్.
నేను ఇన్ని చేసుకున్న ప్రాక్టీస్, కానీ మీరు నన్ను స్పోర్ట్స్కి పంపించట్లేదు.
నిన్న ఫస్ట్ నువ్వు ఆగు.
కాదు నాన్న, మీరు ఏం చెప్పారు? సమ్మర్ హాలిడేస్ లో పంపిస్తా అన్నారు. అసలు సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి.
కానీ మన సమ్మర్ హాలిడేస్లో ఇక్కడ లేము కదా, అందుకే పంపిలే. ఇంకొకటి, నువ్వు ఎప్పుడైతే ఎనర్జీగా స్టామినా వస్తుందో నీకు అప్పుడే పంపిస్తుంది. ఎందుకంటే నీకు ఊరికే కాలు నొప్పులు తెలుస్తుంది.
ఎట్లా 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 తెలుస్తుంది?
ఒక 6 మంత్స్ దాకా చూస్తే తెలుస్తుంది. ఇక కాలు నొప్పులు రాలేదంటే అప్పటి వరకు పంపిస్తారు.
ఎగురితే కాళ్ళు నొప్పి వస్తుందా?
అవి వేరు దీవెన్, అట్లా ఎగిరినప్పుడు వచ్చేది వేరు. నువ్వు ఊరికేనే నొప్పులు అంటావు.
ఎగిరినా వచ్చినాయి అంటే వీక్గున్నట్టే, తట్టుకోలేకపోయాను.
అవును మరి క్రికెట్, నువ్వు క్రికెట్ నేర్చుకోవాలంటే చాలా స్టామినా కావాలి, ఎనర్జీ కావాలి. మెయిన్ ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. ఎంత ఎనర్జీ ఉంటుంది తెలుసా దానికి. ఫస్ట్ స్కూల్ కరెక్ట్గా వెళ్ళాలి, కరెక్ట్ చదువుకుంటే, మంచి చదువుకుంటేనే ఏదైనా. అర్థమైందా? షూటింగ్ కూడా చేస్తాను.
ఏం షూటింగ్? ఏం షూటింగ్
ఏదైనా మూవీస్ వస్తే మరి అది చేస్తావు, ఇది చేస్తావు, అన్నీ చేస్తావు నువ్వు.
చేస్తా.
బ్యాట్ ఇటు పెట్టినావు,
కావాలనే బట్టలు.
కావాలని పెట్టినావా? ఇంకా ఊరికే మా దీవెన బాబు బాలే బాలే నాన్న అంటాడని దాన్ని కట్టేసి వాడు ప్రాక్టీస్ చేసుకుంటాడు. చిన్నగా చిన్నగా దీవెన్, ఇక నీకు కొట్టుడే గట్టిగా చేస్తే డిఫెన్స్ నేర్చుకోవాలి దీవెన్.
నా షార్ట్స్ వస్తాయి, డిఫెన్స్ రావు.
క్రికెట్ అంటే అన్నీ నేర్చుకోవాలి, ఒక్క ఊరికే షార్ట్సే కాదు. వికెట్స్ ఎలా అవుట్ కాకుండా చూసుకోవాలి ఫస్ట్, అది నేర్చుకోవాలి. ఊరికే మనం ఊపినాం అనుకో వికెట్స్ పోతాయి. బౌల్డ్ అవ్వకుండా చూసుకోవాలి, కరెక్ట్ టైమింగ్ షార్ట్స్ చూసుకోవాలి. చాలా ఉంటాయి టెక్నిక్స్ దీంట్లో. అలా క్లోజ్ చేస్తూ ఉండాలి.
యాక్చువల్గా మా దీవెన బాబుకి మొన్నటిదాకా అసలు క్రికెట్ అదంతా తెలియకపోయేది, కానీ లాస్ట్ ఇయర్ నుంచి, ఈ ఇయర్ నుంచే ఐపీఎల్ నుంచి బాగా తెలిసిందనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే మొన్న మీ అందరికీ తెలిసిన న్యూసే, మనకి అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అవ్వడము, దాంట్లో చాలామంది చనిపోయి, అంటే నిన్న నైట్కి కూడా 270
ఒక ఆమె లక్కీ ఫ్లైట్ మిస్ అయింది.
270 270 ప్లస్ దాటారనమాట. అంటే దాంట్లో కానీ చాలా చాలా సాడ్ న్యూస్ అది నిజంగా. ఇంతవరకు మన ఫ్లైట్లలో చాలా మన క్రాష్ అవ్వడము లేకపోతే ఇలా అవ్వడము చూసినాం, కానీ ఇంత హైయెస్ట్గా అంటే ఎక్కువ మంది చనిపోవడము, ఎక్కువ మంది పాపం క్యాజువాలిటీ అవ్వడము ఫస్ట్ టైం అంట.
వాళ్ళప్పుడు కొంతమంది ఏమో గ్రౌండ్ లో ఉన్నారు, కొంతమంది ఏమో పండుకున్నారు, కొంతమంది ఏమో లంచ్ తింటున్నారు.
అది ఇంకోటి ఏంటంటే మామూలుగా ఎక్కడైనా క్రాష్ అవుతే మ్యాక్సిమం ఎయిర్పోర్ట్లోనో లేకపోతే ల్యాండ్ అయ్యేటప్పుడు లేదంటే వేరే ఎక్కడైనా ఖాళీ ప్లేస్లో కానీ వాటర్లో ఇట్లాంటివి అవుతూ ఉంటాయి.
అది హాస్టల్ అయినా.
కానీ ఇక్కడ ఏంటంటే మైనస్ ఒక ఇంట్లో అంటే ఒక హాస్టల్లోకి వెళ్ళి అక్కడ పాపం అసలు వాళ్ళకి సంబంధమే లేదు, అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు, వాళ్ళకి అసలు ఊహించరు కూడా ఇట్లా మన బిల్డింగ్లో ఒక ఫ్లైట్ వస్తుంది, ఆ ఫ్లైట్ వల్ల మనం చనిపోతామని కూడా అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు పాపం. ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళు పాపం ఎన్నో అంటే ఎన్నో హోప్స్తో లండన్ వెళ్తుంది. మన ఇండియన్స్ ఉన్నారు అందరు, చాలామంది 159 మెంబర్స్ దాకా ఇండియన్స్ ఉన్నారంట. అంటే ఎన్నో ఆశలు ఉంటాయి కదా, ఎన్నో వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యి కొంతమంది ఇక్కడ నుంచి భార్య పిల్లల్ని తీసుకెళ్ళడము, లేకపోతే ఇంకా చదువుకోవడానికి వెళ్ళడానికో, లేకపోతే జాబ్ చేయడానికో, లేకపోతే బిజినెస్ చేయడానికో, డాక్టర్స్ ఏదో ఇంకా సాఫ్ట్వేరు, పాపం ఎన్నో ఆశలతో ఎన్నో ఇదితో వెళ్ళుంటారు. అసలు ఒక్కసారిగా ఇట్లా టేక్ ఆఫ్ అవ్వడము, కింద ల్యాండ్ అవ్వడం, అసలు ఇక మొత్తం సెకండ్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది.
డ్రెస్ ఇవ్వనా? స్నానం చేస్తావా? చెమట వచ్చింది.
యాక్చువల్గా ఇది మేము కూడా లాస్ట్ టైం మేము సూరత్ వెళ్ళినప్పుడు ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎక్కినాము. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నేను ఎయిర్ ఇండియా ఫ్లైట్లోనే వచ్చినాము. అంటే యాక్చువల్గా ఫ్లైట్ అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ భయమే. అసలు ఎవరు ఎప్పుడైనా ఎన్నిసార్లు జర్నీ చేసినా సరే వెళ్ళినప్పుడల్లా చాలా టెన్షన్ ఉంటుంది. అంటే టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, మళ్ళీ కిందికి ల్యాండ్ అయ్యేటప్పుడు కానీ, ఆ మధ్యలో ఇట్లా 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 జస్ట్ అలా ఇలా అయినప్పుడు కూడా టెన్షన్ అవుతుంది తెలుసా. అంటే ఏమైద్దా ఏమైద్దా అని, అంటే మన ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్ళడమే అంటామా. కానీ అలా అని చెప్పేసి జర్నీ చేయకుండా ఉంటారా అంటే ఉండలేము. ఇప్పుడు అసలు రోడ్డు మీద అయినా సరే మన కార్లో అయినా, బైక్లో అయినా, అలాగే ట్రైన్స్లో అయినా సరే, బస్సులో అయినా, ఎలాంటి అయినా అవుతూనే ఉంటాయి. కానీ అవుతున్నా మనం పోకుండా ఉంటాం అంటే ఉండలేము, కానీ తప్పదు. కానీ ఫ్లైట్ ఏంటంటే మరి ఒక్కసారి చాలామంది అసలు దారుణం ఇదైతే, అసలు చాలా పెద్ద దారుణమైన న్యూస్ అన్నది. అది చూసినప్పుడు కూడా అసలుకి ఒక్కొక్కరు పాపం ఇంకా అసలు అది అంటే ముక్కలు ముక్కలు, అసలు అక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, ఫ్లైట్ అసలుకి మొత్తం స్మాష్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది విన్నప్పుడు మాత్రం, చూసినప్పుడు. అసలు ఈ అంటే అది యాక్చువల్గా ఇంకోటి మామూలుగా ఫ్లైట్ అయితే ఎప్పుడైనా సరే ఎయిర్పోర్ట్లోనే మనకి టేక్ ఆఫ్ అయ్యేటప్పుడే, అది స్టార్ట్ అవ్వకముందే అసలుకి చాలా చెకింగ్ ఉంటాయి. అన్నీ చెక్ చేసి అంతా చెకప్ అంతా అయిపోయిన తర్వాతే దానికి సిగ్నల్ ఇస్తారు. కానీ మరి అది అంటే ఇచ్చినప్పుడు బాగుంది, జస్ట్ టేక్ ఆఫ్ అవ్వగానే దానికి ఏమైందో ఏమో తెలియలేదు. కానీ అలా అవ్వడం మాత్రం ఘోరము. ఇప్పుడు ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ అవన్నీ జరుగుతుంది. కానీ ఒక్క అతను మాత్రం ఎలా బతికిండో ఏమో కానీ అసలు లక్ ఇంకా ఆయనకి. ఇప్పుడు ఆయన మీద కూడా కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయి, అంటే ఎలా ఈయనొక్కడు ఎలా బతికిండు, ఈయనొక్కడు ఎలా దూకిండు, ఈయనకి ఎలా తెలిసింది, అట్లా కూడా ఆయన మీద కూడా మనకి చాలా మంది డౌట్లు వస్తున్నాయని చెప్పి న్యూస్ కూడా వస్తున్నాయి. అంటే బతకడమే అదృష్టం అనుకుని ఫీల్ అవుతుంటే మళ్ళీ దాంట్లో ఆయన్ని మరి ఎలా చేశారా, ఎలా బతికిండా అని దాని మీద ఒక డౌట్. అంటే అన్ని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఏదో బ్లాక్ బాక్స్ ఉంటుందంటే ఆ బ్లాక్ బాక్స్ కూడా దొరికింది. అంటే దాంట్లో అన్ని రికార్డ్స్ ఉంటాయంట.
రికార్డ్స్ ఉంటాయి. అవును, నిజమేనా?
అవునా? అవును అవును దీవెన్. దాంట్లో అంటే ఆ వాయిస్, వీడియో అన్నీ ఉంటాయంట దాంట్లో. ఎందుకయింది, ఎలా అయిందని కూడా దాని మీద చేస్తున్నారు. చూడాలి ఏమొస్తుంది ఏంటో అనేది. దీని మీద కొన్ని మళ్ళీ డౌట్స్ ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. అది అంటే మామూలుగా అయిందా, లేకపోతే ఇది ఏమన్నా చేసిర్రా, లేకపోతే ఇవన్నీ కూడా చాలా మంది అంటే అన్ని విధాలుగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
కాదు, అదే ఈ ఒక్క తప్పు లేకపోతే అప్పుడు అది ల్యాండ్ పర్ఫెక్ట్ ల్యాండ్ అయ్యేది. ఏంటి తెలుసా, అది వీల్స్ ఉంటాయి కదా, వీల్స్ కరెక్ట్ టైంకి ఓపెన్ చేశారు.
వీల్స్.
కానీ వీల్స్ బటన్ ఓపెన్ చేయకుండా దాని పక్కన ఉన్న బటన్ ఓపెన్ చేశారు.
అయ్యయ్యో.
నిజం,
అవును, నేను కూడా విన్నా. కానీ అది ఎంతవరకు నిజమా, ఎంతవరకు కరెక్ట్ అనేది మనకి తెలుస్తుంది ఇన్వెస్టిగేషన్లో.
అది నిజమే,
నిజమంటే మనం చెప్పలేం కదా, మనం చూడలేదు.
నిజమేనా?
ఇప్పుడు ఫ్లైట్ నడిపే అతను ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేస్తారు కదా. అంత ఈజీగా అయితే దాని బదులు దీన్ని లాగితే అంత ఈజీగా వాళ్ళు చూసుకొని చేస్తారు.
అంత పెద్ద ఏరోప్లేన్ ప్రొఫెషనల్స్ కాదు.
ప్రొఫెషనల్సే కదా మరి రన్ చేసి. ఒక నిమిషం ఆగు, సౌండ్ సౌండ్ నడుపుతారు. కానీ అట్లా అయితే ఏమో చూద్దాం, ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది, ఏమవుతుందో ఏమో చూడాలి ఇంకా.
3 డేస్ పట్టిద్దంట, దాంట్లో ఒక డే అయిపోయింది.
కానీ ఇలాంటివి మాత్రం ఎప్పుడూ జరగకూడదు అయితే అసలు ఎప్పుడైనా సరే ఏదైనా సరే, అటు ఫ్లైట్స్ అయినా ట్రైన్స్ అయినా, ట్రైన్లు కూడా అసలు ట్రైన్లో అయినప్పుడు కూడా అసలు ఇంక ఘోరం అనిపిస్తుంది అది అసలు.
హెలికాప్టర్స్
ఇంకా ఇవి అన్నీ రోడ్డు మీద ఇక్కడ కింద పోయాయి, అదైతే పైన పోయాయి, దాన్ని అసలు మనం ఏమి చేయలేము. ఇప్పుడు కనీసం ఈ జంప్ చేయడానికో కూడా ఈ ఆప్షన్స్ ఉంటాయి కొన్ని మనకి రోడ్డు మీద ఈ కింద పోయాయి, పైన మనం అసలు జంప్ చేయడానికి కూడా ఉండవు.
జంప్ ఉంటుందిగా, పారాషూట్ వేసుకుంది.
అబ్బా, అంత టైం ఉండదు దీవెన్, కానీ చాలా కష్టం.
వాళ్ళకి ఇట్లా అల్లారం మోగిద్దిగా, అప్పుడు పారాషూట్స్ రెడీగా ఉంటాయి, అప్పుడు వేసుకుని ఉండొచ్చుగా.
అంటే అంత టైం ఉండకపోవచ్చు కదా, క్రాష్ అవ్వటే ఇంకా టైం ఉండదు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోతాయి అదనమాట. చూద్దాం ఏమవుతుందో ఏంటో. ఇలాంటివి మాత్రం ఎప్పుడు జరగద్దని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను నేను ఎవరికైనా సరే.
కాదు, అది ఇట్లా కింద పోయేటప్పుడు వాళ్ళకి తెలీదా?
తెలియకనే కదా పైలట్ మేడే మేడే అంటున్నారంట.
పైలట్ కూడా చెప్పాలిగా. మీరేంటే
మేడే అంటే ఏంటంటే ప్రాబ్లంలో ఉన్నామని ఒక వాళ్ళకి ఒక అదే అనమాట కోడ్.
అంటే పారాషూట్ ఎందుకుంది?
ATS అని ఉంటుంది, అంటే ఎయిర్పోర్ట్ వాళ్ళది. వాళ్ళకి సిగ్నల్ సరిగ్గా రాలేదంట, కట్ అవుతుందంట. ఓకే, ఇదనమాట. మనం ఎన్ని అనుకున్నా సరే అక్కడ జరగాల్సింది అయితే జరిగిపోయింది. పెద్ద ఘోరం అయితే జరిగింది. దాన్ని మనం ఇంకా మార్చలేము కూడా, మార్చడానికి అవకాశం కూడా ఉండదు.
భూకంపం కూడా వచ్చింది తెలుసా? సీ ఫిష్ బయటకు వచ్చింది.
కానీ ఇలాంటివి జరగకూడదని అయితే నేనైతే ఎప్పుడు జరగకూడదని, దేనికైనా సరే కింద ఇల్లు అయినా పైన ఇల్లు అయినా వాటర్లో ఇల్లు అయినా ఎప్పుడు జరగకూడదని అయితే మనం కోరుకోవాల్సిందే, మనం చేయాల్సిందే అదే.
ఓపెన్ ఉన్నది ఇంకా
ఓకే, ఇంకా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
కాదు, టైటానిక్ షిప్.
ఓకే అండి, మొత్తానికైతే కర్రీ కూడా చేయడం అయిపోయింది. ఇంకా లంచ్ తినాలి ఇప్పుడు, ఇంకా లంచ్ చేయాలి. ఆల్రెడీ 2:30 దాటింది టైము. అందరికీ పెట్టేసింది ఉల్లిపాయ, లెమను అన్నీ కూడా పెట్టేసింది. ఇంకా తినడమే. ఇంకా ఈరోజు లేట్ అయిపోయింది, పర్లేదు, రేపటి నుంచి టైంకి తినాలి. ఓకే, ఇదనమాట మన వీడియో బ్లాగ్. మా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే మన వీడియోస్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి, చూడండి. Thank you, thank you so much. Veg non veg కూడా చేయడానికి ట్రై చేస్తాం, ఇంకా చెయ్యాలి, చేస్తాం. Okay, thank you, bye.